దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీవు మమ్మను శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము. ఈ మాటలు ప్రవక్త అయినటువంటి మోషే అంటున్నాడు. మోషే ఆ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి అనేక శ్రమల గుండా అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఆ యొక్క ఐగుప్తు దేశంలో దేవుడి చేసే సూచక క్రియల మూలముగా అక్కడి నుంచి విడిపించి కనాను దేశానికి తీసుకుని వచ్చే క్రమంలో 40 సంవత్సరాల కాలంలో ఈ మోషే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అనేకమైనటువంటి శ్రమలను వారు ఎదుర్కొన్నారు. ఎందుకనంటే ఆ శ్రమలు ఇబ్బందులు వచ్చిండేది దేవుని ప్రజలు దేవుని యొక్క మాట వినకపోవడం వలన ఆ శ్రమలను ఇబ్బందులను వారు ఎదుర్కోవడం జరిగింది. అందుకనేసే దేవుడు ఆ యొక్క మోషే అంటున్నాడు, ప్రభువా, నీవు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది, నీ ప్రజలు చేసిన కీడుని బట్టి నువ్వు శ్రమపరిచావు కదా ప్రభువా, ఆ దినముల కొలది మేము కీడును ఏండ్ల తరబడి అనుభవించాం ప్రభువా. కాబట్టి ఆ రెండిటి నిమిత్తము నీవు మమ్మల్ని సంతోషపరచండి అయ్యా అంటున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నీవు దేవునికి వ్యతిరేకంగా చేసిన కొన్ని కార్యాలను బట్టి, నీవు దేవునికి అయిష్టంగా నడుచుకున్నటువంటి విధమును బట్టి దేవుడు కొన్ని రకాల శ్రమలకు ఇబ్బందులకు నిన్ను అప్పగించినప్పుడు ఆ యొక్క వేదన, ఆ యొక్క శ్రమలు ఇబ్బందులకు తట్టుకొని నిలబడుతున్న నీవు చెప్పవలసింది ఏమనంటే, ప్రభువా, ఆ యొక్క శ్రమలకు మేము కీడు నుంచి ఏండ్ల కొలది నీవు మమ్మల్ని సంతోషపరచండి అని అనాలి. మోషే ఆ మాట అంటున్నాడు, ప్రభువా, చాలునైనా ఈ యొక్క శ్రమలు చాలు, ఈ కీడు చాలు, ఈ నిందల అవమానాలని చాలు ప్రభువా, దయతో మమ్మల్ని ఆశీర్వదించండి, దయతో మమ్మల్ని సంతోషపరచండి, దయతో మాకు నెమ్మదిని, సంతోషమును, సమాధానాన్ని దయతో మీరు అనుగ్రహించండి ప్రభు అని చెప్పేసి మోషే అంటున్నాడండి. దేవుడు నీ జీవితంలో కూడా ఆ యొక్క సంతోషమును, సమాధానమును, దీవెనను ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. అయితే మోషే అడిగినట్లుగా నీవు కూడా అడిగినట్లయితే నిజముగా అన్నీ కూడా సమాధానమును, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడి మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటను బట్టి దయతో మీరు తండ్రి దీవించి ఆశీర్వదించి మేలులతో నింపవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.